ప్రభుత్వము ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటిది పెట్టింది. దీంతో రైతులకి జనాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నెలకొనేటువంటిది గత కొద్ది రోజులుగా అడ్వకేట్స్ అంతా ధర్నా చేసి నిరసనల ద్వారా తెలియపరుస్తున్నారు. అది దీనివలన నష్టం ఉంటుందా, లాభం ఉంటుందా? అసలు ఎందుకు గవర్నమెంట్ అలాగే చేసింది సార్?
దీనివల్ల ఏంటంటే అసలు భూములు సక్రమంగా మనం కొనుక్కున్నాము అనుకుంటే, మనం ఎంజాయ్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ యాక్ట్ వల్ల పెద్ద నష్టం జరుగుతుంది. ఉదాహరణకి మీరు అడిగారు కనుక చెప్తున్నాను, ఒక 100 గజాలు ఎవరైనా కొనుక్కున్నారు అనుకోండి, ఈ 100 గజాలు
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
మనం సేల్ డీడ్ ద్వారా ఎప్పుడో 1980లోనో 81లోనో లేకపోతే 79 తాలూకు సేల్ డీడ్తో మనం లింకుల ద్వారా మనం వెళ్తాం. అదే 100 గజాలు మనకి అమ్మినోళ్ళ తాలూకు వారసులు వచ్చి ఇది మాదే అని చెప్పి డిస్ప్యూట్ రిజిస్టర్లో పెడితే నిజంగా మనం కొనుక్కునే వ్యక్తి అటు అమ్మలేము, మార్టిగేజ్ చేయలేము, అలా స్టక్ అయిపోద్ది. అంటే ఏంటి ఈ చట్టం మళ్ళీ పాత వాళ్ళందరూ కూడా ఒక వెసులుబాటు ఇచ్చి లిటిగేషన్ ఇంకా పెంచే విధంగా ఈ చట్టం ఉంది కనుక ఇలా ఉండడం వల్ల వీరిద్దరూ ఏం చేస్తారు, ఈ 100 గజాలు పోలీసు ఆఫీసర్ దగ్గరికి వెళ్తే సివిల్ మ్యాటర్లో మేము రాకూడదు బాబు అంటారు. అలాగని జ్యుడిషియల్ కోర్టుకి వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకుందామంటే కోర్టు పరిధి తీశారు. మరి ఈ కోర్టు పరిధి తీసి ఈ పోలీసులు రాకుండా ఈ సామాన్య మానవుడు ఎక్కడికి వెళ్ళాలి? ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి వెళ్తే సగటు సర్వే సామాన్య మానవుడికి సర్వేకి రమ్మంటే 15 రోజులు, 30 రోజులు, 40 రోజులు, 50 రోజులు చేస్తున్నారు. అలాంటిది సామాన్య మానవుడు తిరగలేడు, ఉండలేడు. ఈ లోపల బలమైన వాడు అక్కడ షెడ్ కట్టేసి సున్నం వేసి ఇది నాదే అంటే ఆడు ఉన్న ఆస్తి దారాదత్తం అయిపోతుంది. ఇది ఒక పాయింట్. రెండోది, ఆర్డీఓ దగ్గర నుంచి ఎప్పీలకి వెళ్ళే అవకాశం హైకోర్టుకు ఉంది తప్ప వెంటనే కట్టడి చేయడానికి లేదు. ఇలా చేయడం వల్ల ఈ యాక్ట్ వల్ల ఏమవుతుందంటే కబ్జాలు విపరీతంగా పెరిగిపోతుంది. ఆపడానికి ఎవడైతే నిజమైన భూస్వామి, భూ హక్కుదారుడు ఎవరైతే ఉంటాడో వాడికి అవకాశం ఉండదు. కనుక ఈ చట్టాన్ని ఉంచండి, కానీ కోర్టు పరిధిని తీసుకురావడం వల్ల ఇరు వ్యక్తులు అయ్యేటప్పుడు టెంపరీ ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఎవరిది కరెక్ట్ కాదనేది కోర్టు నిర్ణయిస్తుంది తప్ప న్యాయం తెలియని వ్యక్తులు రెవెన్యూ అధికారుల చేతిలో ఈ చట్టం పెడితే ఈ చట్టం అబాస్పాలైపోతుందని చెప్పి న్యాయవాదులందరూ కూడా సామాన్య మానవుల కోసం ఈ యొక్క ఉద్యమాన్ని చేస్తున్నాం. చాలామంది ఏమంటున్నారంటే న్యాయవాదులకి వృత్తి అగమ్య గోచరం అయిపోతుంది అందుకే చేస్తున్నారండి. న్యాయవాదులు రెవెన్యూ డిపార్ట్మెంట్తో కొల్యూడ్ అయిపోతే మాకు ఇటైనా డబ్బులు వస్తాయి, అటైనా డబ్బులు వస్తాయి. కానీ ఇది న్యాయవాదుల కోసం కాదు. న్యాయవాదులకు భూములు ఉండవా, న్యాయవాదులకి ఇల్లు ఉండవా? అందరికీ కూడా ఒకే చట్టం కనుక ఒకే చట్టంలో చట్టం బాగానే ఉంది, కానీ చట్టంలో ఈ డిస్ప్యూట్ రిజిస్టర్ అనేది తీసివేయాలి.
కోర్టు పర్యవేక్షణ అనేది ఉండాలి. కోర్టు పర్యవేక్షణ ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం, ఎన్ని అనైతిక జీవోలన్నీ కోర్టు క్యాన్సిల్ చేస్తే తప్ప అవ్వట్లేదు. సో కోర్టు ఉండడం వల్ల సామాన్య మానవుడికి తన భూమి మీద హక్కు అనేది ఉంటుంది. మేము కోరేది ఒకటే, కోర్టు పరిధిలో ఉంచాలి. మీరు రూల్స్ ఎలా ఫ్రేమ్ చేసుకున్నా పర్వాలేదు, కానీ కోర్టు పరిధిలో ఉండడం వల్ల సామాన్య మానవుడు వెంటనే కోర్టుకు వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని ఆ యొక్క భూమిని తను ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ చట్టం వల్ల ఆ అవకాశం ఉండదు. దానికోసం మేము అందరూ ధర్నా చేస్తున్నాం. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము తప్పు చేయట్లేదు, దీన్ని రిపీల్ చేసి అమెండ్మెంట్ చేయమని చెప్తున్నాం.